హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో గోకర మొక్కలు చూడండి, మొత్తం పురుగు వచ్చి బూడిది రోగం వచ్చి చేతికొచ్చిన పంట అంతా ఆగమాగం అయిపోయింది. నేను మే లాస్ట్ వీక్ లో పెట్టుకున్నా కదా విత్తనాలు, మంచిగా పూతకొచ్చిన టైంలో ఇట్లా బూడిది రోగం వచ్చేసింది. అసలు ఒక్క కాయ గిట తెంపిందే లేదు. ఒక్కొక్కసారి మనం ఇట్లా పంట అనేది నష్టపోతుంటాం అన్నమాట. అంత పంట మన చేతికి రావాలంటే కష్టము. ఇంకా ఈసారి అయితే ఈ గోకర చెట్లు ఇట్లా బూడిది రోగం వచ్చి ఎట్లయిపోయినాయో చూడండి. చూడండి, ఇట్లా బూడిది రోగం వచ్చింది, మొక్క గిట నల్లగా అయిపోయింది, చేతికొచ్చిన పంట అంతా ఆగమైపోయింది చూడండి. ఇక చూడండి చీమలు ఇవన్నీ ఎట్లున్నాయో. పోనీ ఏమైనా స్ప్రే చేద్దామంటే రోజు వర్షాలు కదా, వర్షాలకు ఏం స్ప్రే చేసినా మొక్కపై నిల్వదు, వానకంతా కొట్టుకపోద్ది, అందుకనే చేయలేము. ఇంకా ఈ వర్షానికి మాత్రము ఈ గోకర పంట మొత్తము ఇట్లా నాశనం అయిపోయింది చూడండి. మొత్తం మంచి వచ్చినుండే మొక్కలు అంత ఇట్లే అయిపోయింది చూడు. మొత్తం పీకేవలసిందే, ఒక్కసారి గిట గోకరకాయ హార్వెస్ట్ చేయలేదు. ఇంకా ఈ గోకర చెట్లను అన్ని తీసేద్దామని అయితే నేను పెరటి తోటకు వచ్చిన. ఇప్పుడు ఈ మొక్కలన్నీ పీకేద్దాం, ఎందుకంటే ఇట్లే ఉన్నాయి అనుకోండి వేరే మొక్కలకు సోకే అవకాశం ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఇవన్నీ వీకేస్తా. అలాగే బెండ చెట్లు గిట ఎంత పెద్దగా అయిపోయినాయో చూడండి, సీదు మాదిరి అయ్యింది. ఇవన్నీ కింది ఆకులు గిట అన్ని తెంచేయాలి. ఇప్పుడు ఇదంతా తీసేసిన తర్వాత మళ్ళీ తోట అనేది ఎట్లుంటుందో మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ప్రతి మొక్క అట్లే అయ్యింది. అంతా వీకి పడేద్దాం, మళ్ళీ వేరే మొక్కలన్నా పెట్టుకోవడానికి వస్తది కదా. ఇట్లా ఒక్కొక్కసారి పంట అనేది నష్టపోతాం చూడండి. ఒక్క కాయ తెంపిందే లేదు గోకరకాయ, మొక్కలు మాత్రం మంచిగా వచ్చినుండే చూడండి. మరి తోటకు దిష్టి అయిందో ఏందో, అందులో ఒకటి వర్షం ఒకటి, ఈ వర్షానికి గిట మొక్కలు అనేటివి ఇట్లయితాయి అనమాట. ఇంకంతా వీకేద్దాం. ఇంకా అక్కడక్కడ కొన్ని గోకరకాయలు గిట్ట ఉన్నాయి, ఇట్లా తెంపేసుకుందాం. ఒకటి రెండు గోకరకాయలు ఉన్నాయి ఒక్కొక్క మొక్కకి, తెంపేసుకుందాం. ఈ బెండ చెట్లకు ఆకులు చూడండి ఎంతింత పెద్దగా వచ్చినాయో, ఉన్న బలం అంతా బెండ చెట్లే తీసుకున్నాయి. తోట అయితే అంతా సీదు సీదు అయిపోయింది చూడండి. ఈ తోటకూరకు చిక్కుడుగా ఉంది ఉండని తీగలాగైతే సపోర్ట్ సపోర్టు చిక్కుడుగాయ చెట్టు ఉంది. టమాటా చెట్లు అయితే ఇగో సన్నం పొడుగ్గా పోయినాయి.
అడ్డం వచ్చినాయి కదా అన్నీ.
ఆ ఇవే నీడకు రావు కదా. ఇప్పుడు మొక్కకు ఎండ తగిలితేనే మొక్క మంచిగా ఉంటది.
ఈ పునుగులు ఇప్పుడు కదా.
అందుకే ఈ ఆకులన్నీ తీసేస్తే ఉన్న మొక్కలకు గాలి తగిలి మంచి కాపు వస్తుంది. బెండ చెట్లు బలంగా వచ్చినాయి కానీ కాపే లేదు.
ఆ.
మరి ఎప్పుడన్నా వస్తాయో చూడాలి. ఇక అందుకే ఇంత తిప్పల పడుతున్నాం. మళ్ళీ ఈ సన్నగడ్డి అంతా తర్వాత కలుసుకుందాం. ముందైతే సీదు సీదు ఆకులన్నీ తీసేద్దాం.
ఇస్తరాకు.
ఇస్తరాకు లాగుంది, మంచిగా అన్నం తినొచ్చు ఇస్తరాకులల్లో. వామ్మో, ఇది ఏందంటారు అసలు అడవి మాదిరే. దగ్గర దగ్గర గిట అయినాయి మొక్కలు, మొలుస్తాయో లేవా అని ఎక్కువ ఎక్కువ పెట్టుకంలా ఇట్లా అయిపోయింది.
పెట్టబోతున్నాము.
ఆ మళ్ళీ పెట్టకపోతే మొలవయి టైం వేస్ట్ అవుతుంది అని ఎక్కువ ఎక్కువ దగ్గర పెట్టినాం కదా. ఇక మొత్తం మొలిచే ఇట్లా చేసిన కష్టమంతా ఆగమైపోయా చూడు గోకర చెట్లు అయితే. ఇక్కడైతే ఆనగం చెట్టు ఆకులు అయితే చూడండి, ఇవి గిట ఇస్తరాకు మాదిరే. ఇక చూడండి ఇస్తరాకు మాదిరే ఎట్లొచ్చినాయి చూడండి. అసలు ఈసారి ఇంతింత పెద్ద ఆకులతోటి మొక్కలు ఇట్లా వస్తాయి అనుకోలేదు చూడండి. ఇక ఇక్కడైతే ఇది క్లవ్ బీన్స్ చూడండి, పెట్టిన విత్తనమే కాదు ఇది, పోయినసారి పెట్టిన విత్తనం బడి ఎంత చక్కగా వచ్చిందో చూడండి. చూడ చక్కగా ఉంది మొక్క. ఇవి గిట పెద్ద పెద్ద ఆకులు. వర్షం అయితే పడుతుంది పోతుంది, వర్షంలోనే పని చేస్తున్నాం చూడండి మేము. వర్షం వల్లనే ఇట్లా అవుతున్నాయి మొక్కలు. ఇక అవసరం ఉన్నాయే ఉంచుకొని మొత్తం కట్ చేసేస్తున్నాం, కింద కలుపంతా తీసేసుకుంటున్నాం. ఓ దిక్కు వర్షం వస్తుంది. ఇక వర్షం అనుకుంటా ఇట్లే వారం సంధి గడిపినాము. ఈ వర్షం పోదు, మేము తోటలో కలుపు తీయం. వాన పడకపోతే గిట్లేం కాకపోవు మా తోట. మంచిగా నా చేతులు ఉంటుండే, ఇప్పుడు చేతి తప్పిపోయిందనమాట.
ఇంకా ఇక్కడ బీర చెట్లు అయితే పండు వారిని ఆకులు అయితే వానకు అన్ని మొక్కలు ఎర్రగైపోతున్నాయి. మనయే కాదు, ప్రతి ఒక్క తోటలో ఆకులు అనేటివి ఎర్రగైతాయి. ఇంకా వాన కొట్టి కొట్టి పోతది కదా, ఇంకా అప్పుడు ఎర్రగైతాయి ఇట్లా మొక్కలు. ఇంకా కుండీలలో మొక్కలు అయితే ఇంకా, ఎందుకంటే మనం ఇచ్చిన బలం అంతా కిందికి వెళ్ళిపోతుంది అనమాట నీళ్ళ రూపంగా. వర్షాలు పడకపోతే మొక్కనే తీసుకుంటది, కష్టం ఇట్లా వర్షాలు ఎక్కువ పడితే. చూడండి ఎంత సీదో, ఈ ఆకులన్నీ తీసేసుకుంటేనే మొక్క గాలి తలిగి మళ్ళీ ఏమన్నా కొత్త పూత వచ్చి కాయలు అనేటివి వస్తాయి. మొత్తం రోగమే పడ్డది చూడండి, బూడిది రోగం బీర మొక్కల గిట. ఇగో పండు వారిపోయినాయి. ఇవాళ ఎంత టైం అవుతుందో చూడండి ఈ తోటలో పని చేసుకునేసరికి. చేయకపోతే మన చేతికి రాదు, ఈడికే చేతి దాటిపోయింది. ఇగో మొత్తం ఎర్రగా అయిపోయినాయి చూడు, మొత్తం బుడిది రోగమే. ఇంకా ఇగో ఇదంతా దోమ, ఆకు వెనకాల పచ్చదోమ. ఇంకా దొండ చెట్టు ఇక్కడ మూటకు మూట ఉండే కదా, ఈ మూట అంతా ఇట్లా వీకేసినాం చూడండి. పీకేసి ఇక్కడున్న గడ్డలన్నీ తీసేస్తే మనకు కులాసాగా అవుతుంది. ఇప్పుడు తీద్దాం రేపు తీద్దాం అనుకుంటా ఉంటే ఇగో దొండ చెట్టు ఆ గాలి కొట్టక మొత్తం ఇగో పురుగు తలిగి ఎట్లా అయిపోయిందో చూడు. ఇంకా కాయలు అయితే ఇందులో కనిపించక ఇక చూడండి ఎంత ఇంత లాం కాయలు, ఈ ఉట్టిగా భూంపాలే అవుతున్నాయి. కులాసగా ఉంటేనేమో మనకు తెంపుకోవడానికి కాయలు కనిపిస్తాయి, అలాగే చెట్టు గాలి తగులుతుంది. ఇంకా ఇది గిట మొత్తం తీసేస్తున్నాము. ఇక్కడైతే ఒక గంపెడని దొండగడ్డలు వస్తాయి. ఇప్పుడు ఈ తీగంతా తీసేసి ఈ దొండగడ్డలు గిట అన్ని తీసేసుకుంటాం. కాయలు అయితే మస్తున్నాయి చెట్టుకు, పెద్ద పెద్ద కాయలు. ఇగో ఇంకా ఇది గిట మొత్తం తీసేద్దాం దొండ చెట్టు. ఒకటి రెండు గడ్డలు ఉంచుకుంటే చాలు మనకు, ఆ తీగకే మనకు సరిపోని కాయలు వస్తాయి. ఇది కాయలు వస్తున్నాయి కానీ మొత్తము లావుగా అయ్యి కనిపిస్తలేవు అనమాట, చెట్లకు కనిపిస్తలేవు. అంటే అంత ఒక్క దగ్గర కుప్పలాగా అయింది కదా, అందుకని.
చూడండి, బెండ చెట్ల ఆకులు తీసి గోకర చెట్లు వీకేసి అలాగే బీరతీగకు వచ్చిన పండుటాకులు తీసేసినాక ఎంత మంచిగా అయిందో చూడండి తోట. ఇంకా అడుగు కలుపు గిట్టు ఉంది, ఇదంతా పైదంతా తీసేసినాక అడుగు కలుపు గిట తీసుకోవాలి. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది చూడు తోటలో తిరుగుతుంటే, ఎందుకంటే ఆకులన్నీ పోయినాయి, నీట్గా అయిపోయింది. ఇంకా కింద గిట నేలపైన చాలా కలుపు ఉంది, అదంతా తీసేసుకుంటా. ఇంకా ఇక్కడ పొట్ల చెట్టు ఉంది. ఈ పొట్ల చెట్టు అయితే గ్రీన్ గానే ఉంది, పండు అయితే వారలేదు ఆకులు, కానీ కొంచెం పెద్ద పెద్దగా ఉన్న ఆకులు అయితే తీసేస్తా, ఎందుకంటే ఇవి గిట ఇంకో నాలుగైదు రోజులు పోతే పండు వారొచ్చు.
చూడండి, మనము వర్షం అనక ఎండ అనక గాలనక ఇట్లా కష్టపడితేనే మన కడుపులోకి తిండి అనేది వస్తుంది. రైతు ఎండ వాన చలి ఏది అనక ఇట్లా పని చేస్తేనే మనకి ఎన్నో కూరగాయలు వస్తున్నాయి అన్నమాట. మనం రోజు దేవుడికి ఎట్లా పూజ చేస్తామో రైతు గిట అలా మొక్కుకోవాలి. ఎందుకంటే రైతు కష్టపడితేనే మన కడుపులోకి వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను తోటలో ఇంత పని చేస్తే మొక్కలు అనేటివి మంచిగా అయిపోయాయి. పని చేయకపోతే ఇంకా అది కలుపు కింద మారిపోతాయి అన్నమాట. కానీ కష్టం అనక కష్టపడాలన్నమాట. ఇక కష్టపడకపోతే మనకి ఏది రాదు. ఇదంతా పొట్ల పాదే చూడండి. ఇంకా మీ దాకా ఆకులు ఉన్నాయి, కొంచెం పండు పండు వారిన ఆకులు అయితే కట్ చేసుకుంటా. మంచిగా వచ్చింది పొట్ల చెట్టు, స్నేక్ పొట్ల అనమాట ఇది. నేను విత్తనాలు బెంగళూరు నుంచి తెప్పించుకున్నవి, ఫస్ట్ టైం నాటినమాట ఈ పొట్లకాయ. చూడాలి ఎట్లా వస్తాయో మరి ఇవి గిట. అంటే మనకు పంట చేతికి వచ్చేదాకా గ్యారంటీ లేదు కదా. ఇంతకుముందు గోకర మొక్కలు ఇట్లనే చూపించిన, ఇక చూడండి ఎంత మంచిగా ఉన్నాయి అని. కానీ ఇప్పుడు ఏమైంది, రోగం వచ్చి అన్ని వీకేసిన.
ఇక్కడ దొండ చెట్టుకు ఇంకా దొండకాయలు గిట్ట ఉన్నాయి. ఈ దొండకాయలు గిట్ట అన్ని తెంపేసుకుందాం. అక్కడైతే అంతా వీకేసిన కదా, వీకేసినందుకు సాఫ్గా అయింది. ఇక్కడ ఒక చెట్టు ఉంచుకున్నాము. ఇక మొత్తం తీస్తే మన కూరకు దొండకాయలు ఉన్నాయి కదా, అందుకని ఇక్కడ ఉంచుకున్నాము. ఇప్పుడు ఎన్ని దొండగడ్డలు వచ్చినాయి అనేది గిట్ట మీకు చూపిస్తా. ఈ దొండకాయలు తెంపినాక ఇక్కడ ఒక చెట్టు, అక్కడ వెనకాల ఒక చెట్టు ఉంచుకున్నాము. మొత్తం తీసి పడేస్తుంది. ఏం చేసుకుంటాం, అది అట్లా వచ్చేసింది. ఒక్క గడ్డ పెడితే ఇట్లా ఎన్నో గడ్డలు వచ్చేసినాయి. ఇక కాస్తాయని అట్లే వదిలినాం కానీ అది రివర్స్ అయిందనమాట. మన ఆశ గిట్ట అంత ఉండాలి, ఆశ ఎక్కువ కదా అట్లా. ఇక ఎన్ని దొండకాయలు వచ్చాయి చూడండి. ఇట్లా ఓళ్ళే పోసుకుందాం, బుట్టి తీసుకురాకపోతే. ఆ చెట్టు గిట్ట ఉన్నాయా, ఇంకా అక్కడ గిట్ట ఉన్నట్టున్నాయిగా. ఇగో ఇక్కడ ఉంది. ఇక్కడ చూడండి దొండ చెట్టుకు దొండకాయలు, ఆ కాకుకు. ఇక్కడ గిట ఒక కాకరకాయ ఉంది, తెంపుకుందాం. ఇంకా ఆనంకాయ గిట చూడండి మంచిగా పూత వస్తుంది, ఒక పిండి వచ్చింది ఈడ. ఇక్కడ ఒక పొప్పడి పండు ఉంది, ఇది గిట తెంపుకుందాం. జర దూరంగా ఉంది, ఇట్లా ఎర్రెర్రగా అయింది. ఇంకా ఇక్కడ జామకాయలు ఉన్నాయి, ఓ రెండు మూడు తెల్ల తెల్లగా అయినాయి, తెంపుకుందాం.
మీదికున్నాయి, నాకు అందుతలేవు. ఇట్లా తెల్లగైన కాయలు తెంపుకోవాలి. ఇట్లా అయితే తీయగా ఉంటాయి. పండు వండాక పురుగులు వస్తున్నాయి. పై మండ వంపితే తెల్ల తెల్ల ఉన్నాయి. చెట్టు ఎంత వంపినా సాగుతుంది కానీ ఇరుగుతలేదు చూడండి. గాడగిట ఒకటి తెల్లది ఉంది మీదికి.
అది
చూపి మళ్ళీ జామకాయలు చూపి.
ఒక ఆరు జామకాయలు అయితే తెంపుకున్నా. చెట్టు మీద ఉన్నాయి ఇంకా, కానీ అవి మీదకున్నాయి, అందుతలేవు. ఇంకా నిమ్మ చెట్టుకి కూడా నిమ్మకాయలు ఉన్నాయి. ఇంతకుముందు తీసుకుపోయినాయి ఒడవలేవు. ఇప్పుడు వండుకోక మళ్ళీ వచ్చినప్పుడు తెంపుకుందాం. మంచిగా తెల్ల తెల్లగా అయినాయి మంచిగానే, కానీ ఇంట్లో ఉన్నాయి వద్దులే ఇప్పుడు. ఇక చూడండి నేల ఎంత మంచిగా అయిపోయిందో కలుసుకున్న తర్వాత నీట్గా అయిపోయింది చూడండి. మీకు ఇంతకుముందు ఫస్ట్ ఎట్లా చూపించిన నేను, ఇప్పుడు చూడు ఎట్లా అయింది తోటంతా ప్రశాంతంగా ఉంది. చూస్తురు కదా, ఎండిన ఆకులన్నీ తీసేసుకున్నా. చెట్టు మొదట్లో నేలంతా కలుపు తీసుకున్నా అనమాట. చూడండి ఇప్పుడు మంచిగా అయిపోయింది కులాసగా. క్యాబేజీ కాలీఫ్లవర్ పెట్టినాము, పొడుగ్గా అయినాయి, ఎందుకంటే గాలి తలగలే కదా, అందుకని ఇట్లా మంచిగా అయిపోయింది చూడండి. చాలా గడ్డి ఉండే అనమాట, మోపుల కొద్ది వచ్చింది. ఎంబడెంబడే తీసి బయటకు పడేసినాము. మీకు చూపిస్తే పరిశాన్ అవుతుర్రు, ఇంత గడ్డి వెళ్ళిందా ఇందులో అని. వానలు పడకుంటే ఇంత రాకపోవు, వానలు పడి ఇట్లా అయిపోయింది అనమాట. చూడండి ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇంతకుముందు అయితే నాకు చీదర చీదరగా ఉండే. చూడండి ఇదంతా కలిసేసుకున్నాం, నీట్గా అయిపోయింది మొత్తము. ఇక చూడండి దొండగడ్డలు ఎన్ని వచ్చినాయో, మొత్తం బీకేసుకుంటే ఇన్ని దొండగడ్డలు వచ్చినాయి. చాలా మంది అడిగిరు నన్ను లోకల్లో, అంటే మా షాద్ నగర్ లోకల్లో. ఇంకా వాళ్ళకి తలా ఒకటి రెండు ఇద్దాం. ఇంకా చెట్లన్నీ వీకేస్తుంటే ఇలా దొండకాయలు, ఇలా గోకరకాయ ఇవన్నీ వచ్చినాయి అన్నమాట. మనం ప్రత్యేకంగా తెంపినవి ఏం కాదు, పీకేసిన చెట్లకి ఇట్లా వచ్చినాయి. ఇక ఈ రోజు అయితే పెరటి తోటలో నేను చేసుకున్న పని ఇదనమాట. మరి మీకు నచ్చిందా మా పెరటి తోటలో నేను చేసుకున్న పని? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.